Nellore నగరంలోని స్థానిక 48వ డివిజను జయలలిత నగర్ ఫోర్లు కట్టనందు 48వ division YSRCP party incharge Nellore జిల్లా మైనారిటీ అధ్యక్షుడు షేక్ సిద్దిక్ సొంత నిధులతో నిర్మించిన ఖాదర్ వలీ నిషాన్ను ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రార్థనలు నిర్వహించి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఖాదర్ వలీ నిషాన్ను పూజాది కార్యక్రమాలకు వాడుకోవాలని పిలుపునిచ్చారు. తదనంతరం భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు నీళ్లు రాఘవరావు, కరీముల్లా, మాజీ డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్, సమీర్ ఖాన్, స్థానిక నాయకులు వాణి, జాహిద్, రఫీ, చీదెళ్ల కిషన్, మజ్జిగ జయకృష్ణారెడ్డి పాల్గొన్నారు.
Nellore నగరంలో ముస్లిం మైనార్టీ సోదరుల యొక్క జనాభా కానీ అంతా కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సుమారుగా Nellore కార్పొరేషన్ పరిధిలో 60 నుంచి 70 వేల మంది ఈ ముస్లిం సోదరులు ఉన్నారు. వీరందరినీ కూడా కనుక మనం గమనిస్తే రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకంగా కూడా చెప్పొచ్చు. వీరికి ఉన్నటువంటి సంప్రదాయాలు కానీ, వీరు పాటించేటువంటి భక్తి భావన కానీ చాలా ఎక్కువగా ఉంటుంది. సో రాష్ట్రంలోనే Nellore ముస్లింలకి ఒక ప్రత్యేకత ఉందని చెప్పొచ్చు. వీరిలో ఉన్నటువంటి సేవాభావం కానీ, భగవంతుని పట్ల వాళ్ళకు ఉన్నటువంటి భక్తి శ్రద్ధ ఇవన్నీ కూడా చాలా గొప్ప స్థాయిలో ఉంటాయి. ఇందులో భాగంగా వాళ్ళు ఈరోజు 48వ డివిజన్లో సిద్దిక్ బాయ్ ఆధ్వర్యంలో ఆయన సొంత నిధులతోనే ఈ దర్గాని కట్టించడం కూడా జరిగింది. ఇలా చిన్న చిన్న పేదవాళ్ళు ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా ఒక భక్తిభావం ఉండాలి, ఒక సేవాభావంతో వీరందరూ కూడా ముందుకెళ్లాలన్న ఆలోచనతో ఇలాంటి దర్గాలు కానీ మసీదులు కానీ ఇవన్నీ కూడా ఈ ప్రాంతాల్లో ఏర్పాటు చేసినప్పుడు ఒక మంచి సంప్రదాయంగా వీరందరిలో కూడా ఒక మార్పు రావడం కానీ, ఒక మంచితనం వైపు సమాజం వెళ్ళడం కానీ జరుగుతుంది. సో ఇలాంటి కార్యక్రమంలో నేను పాల్గొంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలానే వైఎస్ఆర్సీపీకి మైనార్టీలకి చాలా అవినాభావ సంబంధం ఉంటుంది. మొట్టమొదటిగా కూడా ఇక్కడ అజీజ్ బాయ్ని మేయర్గా చేయడంలో కానీ, ఆ రోజు వైఎస్ఆర్సీపీ ఎవరిని పెట్టినా కూడా గెలుస్తుంది అనుకున్న సందర్భంలో అజీజ్ బాయ్ని మేయర్గా తీసుకురావడం, అలానే ఖలీల్ బాయ్ని కూడా 2 సార్లు కార్పొరేటర్గా, ఒకసారి డిప్యూటీ మేయర్గా, అలానే ప్రభుత్వం ఉన్నప్పుడు 175/175 రావాలన్న లక్ష్యంతో ప్రజల్లో 40% పైగా ఓటింగ్ వైఎస్ఆర్సీపీకి ఉన్న సమయంలో Nellore సిటీ నుంచి ఒక సామాన్యుడు అయినటువంటి ఖలీల్ బాయ్కి టికెట్ ఇవ్వడంలో, ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడంలో కానీ, ఇలా మైనార్టీల పట్ల వైఎస్ఆర్సీపీ మొదటి నుంచి కూడా ఎటువంటి ప్రేమని వాళ్ళ పట్ల ప్రదర్శిస్తూ ఉంది. అలానే వాళ్ళని ఏ విధంగా కలుపుకుపోతా ఉంది అన్నది అందరికీ కూడా తెలిసిన విషయమే. అదే కోవలో వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరం కూడా వీరందరితో కూడా అలానే మేము మా ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఒక బిడ్డలాగా వాళ్ళతో కలిసి వాళ్ళతో ముందుకెళ్ళడానికి ఎప్పటికి కూడా ముందుంటాము. ఈరోజు డిప్యూటీ మేయర్గా ఒక అవకాశం వచ్చిన, లాస్ట్ టైం డిప్యూటీ మేయర్గా 54-54 గెలిచినప్పుడు కూడా మనం మైనార్టీ సోదరుడైనటువంటి ఖలీల్ బాయ్కి అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా మాకు ఎక్కడ కూడా 54 అందరూ ఉన్నా కూడా మళ్ళా కరీముల్లా బాయ్ని తీసుకొచ్చినారంటే మైనార్టీ సోదరుల పట్ల వైఎస్ఆర్సీపీకి ఉన్నటువంటి అభిమానం కానీ ప్రేమ కానీ అందరికీ అర్థమవుతుంది. మరి ఇలాంటి కార్యక్రమాల్లో ఎప్పుడు కూడా మేము ముందుంటామని, వారితో పాటు నడుస్తామని తెలియజేస్తాం.
నా పేరు షేక్ సిద్దిక్, వైసీపీ మైనార్టీ జిల్లా అధ్యక్షుడిని. గత 2 సంవత్సరాల ముందర ఇక్కడ దర్గా వీళ్ళకి నిషాన్ కట్టిస్తామని చెప్పి మేము వైసీపీ తరఫున మాట ఇచ్చాము. ప్రభుత్వం ఉన్నా లేకపోయినా మేము ఓడిపోతే కూడా వీళ్ళు మాట ఇచ్చాము.
ఈరోజు 48 డివిజన్లో మన ఇన్ఛార్జ్ సిద్దిక్ భాయ్ ఆధ్వర్యంలో ఒక నిషాన్, ఖాదరుల నిషాన్ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ముఖ్య అతిథిగా మన nellore సిటీ ఇన్ఛార్జ్ అలాగే మన ఎమ్మెల్సీ గారు చంద్రశేఖర్ గారు వచ్చి ఇక్కడ దీన్ని నిషాన్ని ప్రారంభించారు. ఇక్కడ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఇక్కడ దువా చేయాలని, ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఇక్కడ తప్పకుండా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చేసారి ఎలక్షన్లో తప్పకుండా జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని, అలాగే ఇక్కడ ప్రత్యేక ప్రార్థన చేయాలని అందరూ ఇక్కడ వచ్చినారు. ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఇక్కడ చంద్రశేఖర్ రెడ్డి అన్న దీన్ని ప్రారంభించారు. ప్రతి ఒక్కరు ఇక్కడ సుఖ సంతోషాలతో ఉండాలని దేవుడిని ప్రార్థిస్తున్నాను.
నమస్కారం. ఈరోజు 48 డివిజన్లో మన వైసీపీ ఇన్ఛార్జ్ సిద్దిక్ గారు నాగూర్ దర్గా ఒక నిషాన్ కొత్తగా ప్రారంభించారు. దీనికి ఇచ్చేసిన మన ఎమ్మెల్సీ గారు చంద్రశేఖర్ రెడ్డి గారు అందరూ ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. చాలా సంతోషమైన విషయం. ఈ రోజు నుంచి ఈ నిషాన్ని ప్రారంభించి ప్రజల్లో వాళ్ళ కష్ట నష్టాలు సుఖాలన్నీ తీర్చాలని చెప్పి దేవుడిని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.